దాంట్లో ఎంటీఎఫ్ ఎరియర్లు గాని ఇది తీసుకున్న సుమారుగా అక్కడ ఎంటిఎఫ్ ఏ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు ఏం చెప్తున్నారంటే గతంలో ఉన్నాయన్ని క్లియర్ చేసామంటున్నారు ప్రభుత్వం మారే సమయానికి ఆరు వందల నలభై ఐదు కోట్లు పెండింగ్ ఉంటే అది క్లియర్ చేయలేదు అధ్యక్ష ప్రభుత్వం పూర్తి చేయనండి పూర్తి పూర్తి చేయను ఎందుకు కంగారు పెడుతున్నారు సబ్జెక్ట్ మారుతున్నా సబ్జెక్ట్ మారుతున్నాను ఇట్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ కావాలంటే నేను హౌస్ లో టేబుల్ చేస్తాను నేను రికార్డ్ చెప్తున్నా సార్ ఇక్కడ రికార్డ్ చెప్తున్నా నేను వాస్తవాలు మారుతున్నా అల్పటి పార్ట్ ఆఫ్ ద హౌస్ నాకు అలాంటి ఇష్యూ ఏం లేదు నాకు రైట్ ఉంది మాట్లాడడానికి విద్యాశాఖ మార్చులుగా నేను మారుతున్నా నాకు రైట్ టు టాప్ నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టి పోయారు ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నేను హౌస్ ఇంట్లో టేబుల్ చేస్తా ఆర్ యు రెడీ ఆర్ యు రెడీ ఆల్ టేబుల్ ఇట్ ఇన్ ద హౌస్ ఇప్పుడు టేబుల్ చేస్తా నేను హౌస్ నేను టేబుల్ చేస్తా హౌస్ లో అధ్యక్ష దిస్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ మంత్రి గారు మొత్తం ఇస్తారు డీటెయిల్స్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ పెడతాం అధ్యక్ష నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు బకాయిలు పెట్టాలి ప్రతి కోట్లు మీరు చెప్తారు అధ్యక్ష మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు మళ్ళీ వెల్ఫేర్ ఏం చెప్పారో దాన్నే ఆయన రీటేట్ చేస్తారు దాన్నే రీటేట్ చేస్తా ఇది వాస్తవం కాదు సత్యత మాట ఇది కాదు అని చెప్పేది అని రికార్డ్ అది కాదు అని చెప్పి మేము గత ప్రభుత్వంలో మంత్రి చేస్తూ ఈ సాయి మీ ఈనాడు లెక్కలు కాదు ఇది మీ ఈనాడు లెక్కలు కాదు మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు అధ్యక్ష అధ్యక్ష వాస్తవం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బస్సు పట్టించి విద్యా వ్యవస్థను బస్సు పట్టించి లేదు వ్యవస్థ వాళ్ళు వాళ్ళు ప్రాపకం కోసం వాళ్ళు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నాడు ఎందుకని మాట్లాడారు సార్ అధ్యక్ష

న్యాయం జరుగుతుంది విద్యా వ్యవస్థ వచ్చి మన కూడా పొందుతుంది ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం ఏదైతే వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకోమని చెప్పుకోమంటే ఇవి ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసే ఉండి కూడా ఇంత బ్లంట్గా ఇంత బ్లంట్గా ఆ రకంగా ఆ మాట్లాడుతుంటే రికార్డు మీరు చెప్తాను అయ్యారు అయ్యారు మై లైక్స్ నాలుగు వేల రెండు వందల కోట్లు కాదు రెండు వాయిదాలు తప్ప రెండు వాయిదాలు తప్ప కాదు అధికారం అధికారులు నేను వస్తాను మీటింగ్ నేను వస్తాను సమావేశం మేము వస్తాం సమావేశంలో మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పాలండి వస్తాను చెప్పండి కాబట్టి ఇలాంటి అధ్యక్ష ఇలాంటి సచిత మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో వస్తుపడుతుంది విద్యా వ్యవస్థని మరి మీరు మీరు చేస్తున్నా దాన్ని నిరంతరంగా ఇందాక ఇంకో మాట కూడా ఉన్నారు నిన్న నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక చెప్పారు నిన్న కూడా కాదు వీళ్ళకంటే వాకౌట్ ఫ్యాషన్ ప్యాషన్ అంట ప్యాషన్ కాదు దీక్ష ప్యాషన్ కాదు దీక్ష వినండి వినండి దయచేసి ఓపు వినండి ఫ్యాషన్ కాదు మీరు చేస్తున్నా ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతుంది చెప్తారనే దాన్ని న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలు రిజిస్ట్ అయితే మీకేమే జ్ఞానం దొరుకుతుంది భగవన్ దొరికి మీకు మంచిగా ఇస్తారని అనుకోవడం తప్ప మాకే ఫ్యాషన్ లో మాకేమి కోసం మాకు లేవు అయినప్పటికీ కూడా మీరు చేస్తున్న విద్యా విధానం ఇవాళ ఏం చేస్తారు అధ్యక్ష వారు ఏం చెప్తారు ప్రైవేట్ విద్య పోటీ పడతారు ప్రైవేట్ విద్య పోటీ పడడానికి ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎన్ని జూనియర్ కాలేజీ ప్రైవేట్ జూనియర్ వచ్చాయో దానికి చూడమే అధ్యక్ష

గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజ్ పెట్టుకొని ప్రైవేట్ విద్యా సంస్థ వ్యాపారాలు చేస్తారు కాబట్టి వీటికి అన్నిటి మీరు వాకౌట్ సార్ తలుపు ఇక్కడ ఉంది తలుపు మీ ముందలు ఉంది వెనకాల గారు వెళ్ళండి వాస్తవాలు తెలుసుకోండి అధ్యక్ష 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 నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష అబద్ధం తీయగా ఉంటుంది అధ్యక్ష అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటికి పోతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేను ఏం చెప్పాను ఇట్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు స్వామి గారు నేను విద్యాశాఖ మార్చలుగా సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పాము నో మ్యాటర్ ఆఫ్ రికార్డ్ ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్కి ఇస్తాం దానిపై డిస్కస్ టూ గౌరవ మంత్రి గారు ఏమన్నారు ఇంటర్మీడియట్ మేము ఫోకస్ చేయటం డెబ్బై వేల మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లో పెరిగారు అధ్యక్ష అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి బొత్సగారు మారుతున్నారే వాళ్ళ అధికారులు ఐదు సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు బ్యాగ్స్ ఇవ్వలేదు మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకం మేము అమలు చేస్తున్నాం ఇంటర్ పిల్లలకి పుస్తకాలు మేమిస్తున్నాం ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్ గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి హండ్రెడ్ యాక్షన్ ప్లాన్ పెట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాలి లక్ష్యంతో మేమున్నాం అధ్యక్ష అది మా లక్ష్యం అధ్యక్ష వాస్తవాలు లేనకుండా వాకౌట్ చేస్తారు అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష ఫ్యాషన్ అందమా ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష ప్రతి దానిపైన వాకౌట్ చేస్తారు మీరు గమనించండి దయచేసి ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు హాగే టీ తాగుతారు మళ్ళీ అదే తలుపు నుంచి ఇటు వచ్చి ఇక్కడ కూర్చుంటారు అంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం చెప్పు ఉండొచ్చు మాకు చిత్తశుద్ధి ఉంది కనుక ఈ రోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం సమస్యలు ఉన్నాయి లేత నేను అన్నట్లా కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం గతంలాగా నోరు మూసేదానికి కాదు మేము ఇక్కడ ఉంది మేము చర్చించేదానికి అధ్యక్ష పరదాలు కట్టుకుని మేము దొరకట్లేదే ఈ రోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా ఊపుతున్నారు గత ముఖ్యమంత్రి గారు పరదాలు కట్టుకుని పోలీసులు పెట్టి మూడు వేల మంది పోలీసులు పెట్టేవారు ఈ రోడ్ల పైన ఒక యుద్ధ వాతావరణం వచ్చినంత ఫీలింగ్ ఉండేది ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగెళ్తున్నావు ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష అధ్యక్ష మీరు దయచేసి ఎల్లోపీ గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష ఆయన ఆరోపణలు చేసి బయటకెళ్తాం కాదు ఇట్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ మా దగ్గర ప్రూఫ్ ఉంది ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు డెబ్బై వేల మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష ఆయన సింపుల్ గా వాకౌట్ చేసి పారిపోతున్నారు రమ్మని చెప్పండి అధ్యక్ష చిత్తశుద్ధి ఉందంటే చర్చించాలని హౌస్ కి రమ్మని చెప్పాలని మీ తరఫున కోరుతున్నారు క్వశ్చన్ నెంబర్ వన్ ఫోర్ టూ ఫైవ్ సెవెన్ మంగళపూడి అనితి గారు హోమ్ మినిస్టర్ అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి రాష్ట్రంలో పెరుగుతున్న సైబర్ నేరాలను